Hi friends, welcome to A to Z E services. Friends, మన కంపెనీలో మన యొక్క ఛానల్లో ఒక మంచి ఎర్నింగ్ చేసుకునే అవకాశం ఉంది. అదేంటంటే మీరు మీకు సంబంధించిన యాడ్స్ ఏదైనా ఇస్తే ఆ యాడ్స్ తీసుకొని యాడ్స్ని మన యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేస్తూ ఆ ప్రమోషన్ చేస్తూ కూడా మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. ఆ అవకాశాల గురించి మేము క్లియర్గా నేను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మీ నెంబర్కి మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ప్రతిది కూడా డీటెయిల్గా మీకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన A to Z లో భాగంగా మనము దస్కదమ్ ప్రోగ్రామ్ అని ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. సో అన్న ఏం చేస్తున్నా, ఎన్నిసార్లు లిఫ్ట్ అన్న గుర్తుపెట్టుకో అన్న, ఇది ఒకటి చెప్తున్నా కండిషన్, ఎన్నిసార్లు మనం ఇలా లిఫ్ట్ చేస్తే ఎన్నిసార్లు ఇలా మనం లిఫ్ట్ చేస్తే అన్ని పది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఓకే. ఆ, ఓకే.
ఓకేనా? ఎన్నిసార్లు లిఫ్ట్ చేస్తే అన్ని పది రూపాయలు.
ఓకే.
ఓకే రైట్. పది కిలోలు ఇది ఒకసారి లిఫ్ట్ చేస్తే పది రూపాయలు.
ఆ, అదే. ఓకే. ఆ, ఓకే.
ఇక మీ dum ఎంత ఉంటే అన్ని చేయవచ్చు.
అబ్బో.
ఓకే అన్న పేరేంటి అన్న ఒకసారి చెప్ప, అన్న పేరు చెప్పండి.
నా పేరు ఆదినారాయణ.
ఆది నారాయణ అన్న ఇక్కడనే గోదావరిఖని. సో అన్న మన గేమ్ లో పార్టిసిపేట్ చేయడం చేయడం జరుగుతుంది. హనుమాన్ సైకిల్ స్టోర్ అన్నది. సో ఈ రోజు ఎన్నిసార్లు లిఫ్ట్ చేస్తాడు, ఎన్ని పది రూపాయలు సంపాదిస్తాడో మనం చూసుకుందాం. Okay friends, start. అన్న ఒక్కటి అన్న స్టార్ట్ చేసిండు, వంద తగ్గద్దు. రెండు అన్న, మూడు, ఓకే అన్న ఇంకా గట్టిగా నాలుగు, అప్పుడు తగ్గిపోతే ఎట్లా అన్న? ఐదు, ఆరు అన్న వంద దాటాలి నువ్వు, ఇప్పుడే ఇప్పుడే సరిపోద్ది అంటే ఎట్లా చెప్పండి.
అమ్మో, అత్తలేదు నాయన. ఆ, ఆ,
ఎనిమిది, ఓకే నైన్టీ దగ్గర పడ్డది, నైన్టీ అయితే పడ్డది పో. ఎనర్జీ ఎనర్జీ ఫుల్ వచ్చింది, నైన్టీ పడ్డ వల్ల ఎనర్జీ వచ్చేసింది. పది, పదకొండు, పన్నెండు అన్న డబల్ నైన్టీ కొట్టాలి నువ్వు, సెంచరీ కొట్టినట్టు నువ్వు డబల్ నైన్టీ.
ఆ, ఆ, అత్తలేదు. ఆ, ఆ.
పదిహేను, పదహారు, పదిహేడు, డబల్ నైన్ కి దగ్గర పడ్డాడు. పద్దెనిమిది, డబల్ నైన్ అన్న రెండు వందలు ఎవరు చేయాలి, నువ్వు చేయాలి, రెండు వందలు చేయాలి అన్న, రెండు అన్న పట్ట.
చాలు. అబ్బో, అత్తలేదు.
ఓకే అన్న. సో ఇంకో రెండు ట్రై చేస్తే రెండు వందల రూపాయలు వచ్చేది. ఒక ఏదేమైనా అన్న మాత్రం రియల్ గా చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు వచ్చిన దాంట్లో అన్ననే ఎక్కువ చేసిన వ్యక్తి, అవునా కదా? అన్న నూట ఎనభై రూపాయలు గెలుచుకోవడం జరిగింది. అన్నకి నువ్వే ఏం చేయాలంటే తెలుసానా, ఓ ఇరవై రూపాయలు తీసుకొచ్చి ఇవ్వాలి నాకు చేంజ్.
ఓకే. ఆ.
ఓకేనా?
ఉమ్.
ఓకే అన్న, ఒకసారి మన ఛానల్ వాళ్ళకి చెప్పండి, మన మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్. లైక్ చేయండి, ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాం, కాల్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి.
ఉమ్, చేస్తాం.
అది కూడా చెప్పండి,
డిస్క్రిప్షన్లో కా నంబర్ ఇస్తాము, కాల్ చేయండి, మర్చిపోకండి.
నెంబర్ ఇస్తాం, ఫోన్ కాల్ చేయడం మర్చిపోకండి. మనీ ఎర్న్ చేసుకునే అవకాశాలు మన చేతుల్లో ఉన్నాయి. హ్యాపీగా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు మా వీడియోలు చూస్తూ మా వీడియోలు చూస్తూ.
ఉమ్. మా వీడియోలు చూస్తూ మనీ సంపాదించండి.
ఓకేనా? మాతో మాతో పాటు గేమ్ ఆడుతూ ఎంజాయ్ చేస్తూ డబ్బులు సంపాదించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best.